నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ నాన్న. అన్న ఉన్న చోట చెల్లెలు ఉండదా, చెల్లెలు ఉన్న చోట అన్న ఉండడా? ఇదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సందిగ్ధంగా నెలకొన్న ప్రశ్నగా మారింది. నిజానికి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పూర్తిగా రక్తి కట్టిస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే అటు ఎప్పుడు ఏమవుతుందని తెలియని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా పూర్తిగా ఉన్నాయి. సో ఇదే నేపథ్యంలోనే అన్న ఇప్పుడు ఢిల్లీలో పర్యటన, అదేవిధంగా అంటే బెంగళూరు పర్యటన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగిన ధరణ హోమాల గురించి, ఆ తర్వాత ఢిల్లీలో ఈ యొక్క ధర్నా చేశారు. సో ఈ ధర్నాలోనే మరి అన్నకి కూడా ఎక్కువ ఎన్డీఏ కూటమి నుంచి ఎవరూ రాలేదు. బట్ ఇండియా కూటమి నుంచి అయితే చాలా మంది నేతలు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కానీ, ఇటు ఏఐడిఎంకే నుంచి కానీ, ఇటు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ, శివసేన పార్టీ నుంచి కానీ చాలా మంది ప్రముఖులందరూ కూడా వచ్చారు. ఇండ ఇండైరెక్ట్లీ ఇండియా కూటమినే ఎక్కువ వచ్చారు. డైరెక్ట్లీ అయితే ఇండియా కూటమి అయితే ఎవరు రాలేదు, కానీ ఇండైరెక్ట్లీ కూటమి నుంచి వచ్చారు. సో సాధారణంగా చూసుకున్నట్లయితే ఇండియా కూటమి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉంది ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంటూ కూడా ఇప్పుడు అంటున్న రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నేతలు అంటున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డికి ఇండియా కూటమి సపోర్ట్గా ఉంటే ఇప్పుడు కూడా ఎలా ఉండబోతుంది, మరి ఆ చెల్లి యొక్క పరిస్థితి ఏంటి అనేది కూడా తెలుస్తుంది. సో ఒకవేళ చెల్లి కూడా ఇండియా ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అధ్యక్షత వహిస్తే అన్న మీద ఇప్పుడు వేసే కామెంటరీని, అన్న మీద చేసే విమర్శలు కూడా ఇటు తీవ్రంగా ఖండించవచ్చు, ఇండియా కూటమి నుంచి కూడా పార్టీల నుంచి కూడా అన్నను తప్పించవచ్చు అనేది కూడా ఒక రకంగా వస్తున్న సమాధానాలుగా వినిపిస్తుంది. అదేగా నిజమైతే ఆ చంద్రబాబు అనుకున్న యొక్క చంద్రబాబు లేదా కూటమి నేతలు అనుకుంటున్నారు ఇలాగని ప్రజలు ఏమైతే అనుకుంటున్నారో కేవలం చంద్రబాబు వెంట ఆ పడి షర్మిల వాళ్ళ అన్నని తిడుతుంది, ఆ వాళ్ళ ఉద్దేశంతోనే వాళ్ళతో పాటే మతలబ్బయి వాళ్ళ అన్నం తిడుతుందని ఎవరైతే అంటున్నారో దీనికి కూడా చెక్ పడే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తా ఉన్నాయి. సో నిజంగా షర్మిల ఉన్న చోట మరి ఇప్పుడు ఒకవేళ ఇండియా కూటమి కానీ ఆహ్వానిస్తుంది, ఆల్రెడీ కూడా రాహుల్ గాంధీ నుంచి లేదంటే మిగిలిన కొంతమంది దగ్గర నుంచి కూడా ఫోన్ కాల్స్ వచ్చినాయి అన్నట్లు కూడా ఏవైతే వార్తలు వస్తున్నాయో వాటిలన్నింటికి కూడా మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మరి ఇండియా కూటమిలో చేరతారా అంటే దాదాపు కూడా అవుననే ప్రశ్నలు, అవునని సమాధానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ చేరకపోతే మరి అటు ఎన్డీఏ కూటమి ఇటు ఇండియా కూటమి రెండింటితో కాకుండా ఏకంగా ఉండే ఏకంగా ఉండి ఇప్పుడు వరకు ఎలా అయితే నడుచుకున్నారో సో ఎవరికైతే అవసరాన్ని బట్టి jagan ఆదుకుంటున్నారో సో వాళ్ళ వాళ్ళ ప్రకారమే ఉంటారన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి నిజంగా ఆ అన్న ఉన్న చోట మరి చెల్లెలు ఉంటుందా, చెల్లెలు ఉన్న చోట అన్న ఉంటారా అనేది కూడా ప్రశ్నగా మారింది. ఒకవేళ ఓకే అయినట్టయితే మరి కాంగ్రెస్ పార్టీని వైసీపీని ఇటు జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తే షర్మిల భవిష్యత్తు ఏంటిది, మళ్ళీ హైదరాబాద్కి తిరిగి తెలంగాణకు చేరుకుంటుందా, ఆ తెలంగాణలో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ ఒకటి కాంగ్రెస్ పార్టీ నడుపుతుందా, లేదంటే షర్మిల మళ్ళీ ఇక్కడే కొనసాగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది అనేది కూడా కల తెలియాల్సి ఉంది. సో ఒకవేళ మళ్ళీ రాజ్యసభ ఆ సీట్ని ఏమన్నా sharmila కేటాయిస్తారా అనేది కూడా చూడాలి. ముఖ్యంగా మ్యాక్సిమం కూడా రాజకీయ విశ్లేషకులకు అందరూ కూడా అంటుంది ఏంటంటే ఖచ్చితంగా ఉండదు, sharmila అదే పార్టీలో ఉండదు అనేది ఎక్కువ వినిపిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రిఫరెన్స్ ఇస్తే sharmila ఉండదు, sharmilaకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఉండదు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సో ఫైనలీ ఇండియా కూటమి మాత్రం వాళ్ళిద్దరిని ఒకే చోట చేర్చి వాళ్ళిద్దరిని ఒకే చోట ఉంచి ఖచ్చితంగా వాళ్ళకి సర్ది చెప్పేందుకు కూడా ప్రయత్నించి ఇద్దరిని ఒకే చోట ఉంచాలనేది ఇండియా కూటమి యొక్క ప్లాన్. చూద్దాం మరి అన్న ఉన్న చోట చెల్లెలు ఉంటుందా, చెల్లెలు ఉన్న చోట అన్ను కూడా ఉంటాడనేది కూడా మనం వేచి చూడాల్సి కనిపిస్తుంది. మరి అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Praja Chaitanyam.